భారతదేశంలో ఉన్నటువంటి పేదలందరికీ కూడా లాభమయ్యే విధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో జిఎస్టీ యొక్క స్లాబ్లను తగ్గించడం తద్వారా నిత్యావసర వస్తువులు ఏవైతే మానవులందరం కూడా ఉపయోగిస్తున్నామో వాటి మీద రేట్లు తగ్గడం అలాగే మనం ఉపయోగించే పాలు పెరుగు వెన్న నెయ్యి లాంటి పదార్థాలపైన కూడా జిఎస్టీ తగ్గించడం మూడు స్లాబ్లు ఉన్నటువంటి జిఎస్టీని ఇరవై ఎనిమిది శాతము పద్దెనిమిది శాతము ఐదు శాతం ఉన్నటువంటి జిఎస్టీని రెండు స్లాబులుగా చేయడం అలాగే ఐదు శాతం ఉన్నటువంటి జీఎస్టీని మొత్తం కొన్ని వస్తువులపైన మొత్తం కూడా జీఎస్టీని తీసివేయడం జరిగింది అలాగే పద్దెనిమిది శాతం ఉన్నటువంటి జీఎస్టీని కొన్ని కొన్ని వస్తువులకు ఐదు శాతంకు దేవడం జరిగింది ఇరవై ఎనిమిది శాతం ఉన్నటువంటి జీఎస్టీ స్లాబ్ను పద్దెనిమిది శాతంకు తగ్గించడం జరిగింది ఇది భారతదేశ చరిత్ర లోపల ఏదైతే మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున ఏ కేంద్ర ప్రభుత్వం కూడా చే చేయని విధంగా అనేక రకాల సౌకర్యాల కోసం ఈ భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీత సీతారామన్ గారు తెలియజేశారు ప్రధానమంత్రి మోడీ గారి ఆధ్వర్యంలో ఈరోజు జిఎస్టీ తగ్గడం అడుగు బలహీన వర్గాలను ఈ దేశంలో వాళ్ళను కూడా ఒక ఉన్నత స్థితిలోకి తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏదైతే చర్యలు తీసుకున్నదో ఆ చర్యల వల్ల ఈరోజు అనేక మంది ప్రజల యొక్క సంక్షేమమే దృష్టిలో పెట్టుకొని తీసుకున్నటువంటి చర్యలు కాబట్టి ఈరోజు వికారాబాద్ మండల శాఖ తరఫున ఈరోజు పాలాభిషేకం అనేటువంటిది చేయడం జరిగింది ఈరోజు ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆలోచించాలి ఈ దేశంలో ఎప్పుడు విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు ఎవరైనా తీసుకున్నారు అంటే అది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తప్ప ఇంతకుముందు ఉన్నటువంటి ఏ ప్రభుత్వాలు కూడా ఇలాంటి నిర్ణయాలు తీసుకోలేదు కాబట్టి ఒక్కసారి మనం ప్ర దేశ ప్రజలందరూ కూడా ఆలోచించాలి తెలంగాణలో కూడా ఎటు ఏదైతే ప్రభుత్వం ఉందో డబల్ ఇంజన్ సర్కార్ రావాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ప్రజలందరూ కూడా ఆలోచించాలి కేంద్రంలో రాష్ట్రంలో మరియు స్థానిక సంస్థలలో కూడా బీజేపీ అభ్యర్థులను గెలిపించి ఇక్కడ కూడా ఇంకా సమగ్ర చూశారు తెలుగుదేశం అవకాశం ఇచ్చారు కాంగ్రెస్కి అవకాశం ఇచ్చారు టీఆర్ఎస్కి అవకాశం ఇచ్చారు ఒక్కసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ ఈ ఇంత ప్రజలకు సంబంధించినటువంటి చర్య తీసుకున్న సందర్భంగా నరేంద్ర మోడీ గారికి తెలియజేస్తున్నా మనమైతే చూసే విధంగా ఆయన దేశ అభివృద్ధిని ముందుకు తీసుకునే తీసుకోబోతున్నదనేది మన నరేంద్ర మోడీ గారు కాబట్టి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కానీ ఇంకా ఏ విధమైన కూడా ఎన్నికలు వచ్చి రాబోతున్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వంలో కూడా మన బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తే గవర్నీ సర్కార్గా ప్రజలకు ఇంకా శ్రేయస్ అవకాశం ఉంటుంది మండల వికారాబాద్ మండల తరఫు నుంచి ఇక్కడ పాలాభి నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది మన రైతులు దేశ ప్రజలు సామాన్యులు మహిళలు యువత మద్దతు కుటుంబం కూడా వారి యొక్క శ్రేయస్సు దృష్టిలో పెట్టుకొని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం శ్రీ నిర్మలా సీతారామ బలహీన వర్గాలు అందరి స్నేహితులు కోడి వాళ్ళ ఈ విధంగా చర్యలు చేపట్టడం అనేది మన అందరికీ కూడా సంతోషకరమైన విషయం నరేంద్ర మోడీ గారికి కుటుంబం లేదు దేశ ప్రజలే తన కుటుంబంగా భావించి ప్రతి ఒక్క స్టెప్లో కూడా తను అనేక పథకాలు ఉండేదాన్ని ఇలా